హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. లెహంగా కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ crushed అండి. లాస్ట్ టైం ఒక మోడల్ వచ్చేసింది కదా, ఇది ఇంకొక మోడల్ అనమాట. అండ్ దీంట్లో ఇంకా కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. అండ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అనమాట. ప్రైస్ అయితే చాలా reasonable. Crush lehenga and wine and green colour combination అనమాట. ఒకసారి చూసేయండి. ఈ విధంగా అయితే ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సో దీని క్యాట్లాగ్ చూసేద్దాం. క్యాట్లాగ్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇది సో ఓపెన్ చేసి అయితే ఒకసారి చూద్దాం. చాలా బాగుందండి, సూపర్గా ఉంది కలెక్షన్ వచ్చేసి. సో లెహంగా మొత్తం ఈ విధంగా అయితే ఉంది. సో గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సో దుపట్టా అండి, ఒకసారి దుపట్టా అయితే చూసేద్దాం. గ్రీన్ కలర్ దుపట్టా అయితే వచ్చేస్తుంది అన్నమాట. రియల్లీ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. Crushed and reasonable price. ఈ ప్రైస్లో లెహంగాస్ రావడం చాలా కష్టం. అండ్ మన దగ్గర అయితే ఎప్పుడు రీజనబుల్గానే ఉంటుంది. మీకు ఇవి హోల్సేల్లో కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వరండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఈ ప్రైస్కి సింగిల్ పీస్ కావాలన్నా సెట్ కావాలన్నా కూడా ఇవ్వరు. ఇక సింగిల్ పీస్ సంగతి తర్వాత ఒకసారి చూసేయండి. సో ఒకసారి లుక్ చూసేయండి, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం. బాటిల్ గ్రీన్ కలర్ అండి. Bottle green and red colour combination చాలా బాగుంది. సో దుపట్టా బాటిల్ గ్రీన్ అండి. ఓపెన్ చెయ్యగానే వావ్ అన్నట్టుంది. సో చూసేయండి.
హలో, నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. Blue and pink colour combination, blue pink. So pink colour dupatta. ఒకసారి చూసేయండి. So maroon and blue colour combination అండి, ఒకసారి చూసేయండి. మీకు బార్డర్ ఇది ప్రింట్ కాదండి, క్లాత్ లోనే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది పైన. దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. దుపట్టాకి మీకు టాజిల్స్ కూడా వచ్చేస్తాయి. Maroon and pink.